నిరాశ్రయులకు నీడ కల్పించాలన్న గొప్ప లక్ష్యంతో ఆరేళ్ల క్రితం విజయవాడలో వసతి గృహ భవనాన్ని నిర్మించారు. నిర్వహణ బాధ్యతలు association for urban tribal development ఆర్గనైజేషన్కు అప్పగించారు. కరోనా సమయంలో ఎందరికో మేలు చేసిన ఈ సంస్థ ప్రస్తుతం నిధుల కొరతతో కొట్టుమిట్టాడుతోంది.
విజయవాడ సితారా సెంటర్ సమీపంలో ఏర్పాటైన నిరాశ్రయుల వసతి గృహం ఎంతో మందిని అక్కున చేర్చుకుంటోంది. కుటుంబ తగాదాలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడేవారు, ఎవరూ లేని అనాథలు ఇక్కడ తాత్కాలికంగా వసతి పొందుతున్నారు. ఉపాధి కోసం పొట్ట చేత పట్టుకుని విజయవాడ నగరానికి వలస వచ్చిన వాళ్లు ఈ వసతి గృహంలో తలదాచుకుంటున్నారు. ఈ వసతి గృహం నిర్వహణకు నిధులు విజయవాడ నగరపాలక సంస్థ, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా విడుదల చేయాల్సి ఉండగా జాప్యం జరుగుతోందని నిర్వాహకులు చెబుతున్నారు.
కదా, వాళ్ళు చేయొచ్చుగా.
నిధులు విడుదల కాకపోవడంతో వసతి గృహంలో పనిచేసే సిబ్బందికి వేతనాలు ఇవ్వడం కష్టంగా మారిందని నిర్వాహకులు అంటున్నారు. మానసిక వికలాంగులకు ఇక్కడే వసతి కల్పించాలని అనుకుంటున్నప్పటికీ వసతుల లేమితో విశాఖకు తరలించినట్లు చెబుతున్నారు. కరోనా సమయంలో చేసిన సేవలను గుర్తించకపోతే ఎలా అని వసతి గృహ సహాయకులు ప్రశ్నిస్తున్నారు.
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు తాలూకా బడ్జెట్ అనేది ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు. విఎంసీ నుంచి కానీ మెప్మా నుంచి కానీ మాకు సపోర్ట్ తొందరగా అందాలని కోరుకుంటున్నాము. కోవిడ్ కాలంలో మేము చేసిన సర్వీస్ అనేది మామూలు సర్వీస్ కాదు. దాదాపు రోజుకి రెండు వందల యాభై రెండు వందల మందికి సర్వీస్ ఇచ్చాము. ఇక్కడ కోవిడ్ అని భయపడకుండా ఇక్కడ సర్వీస్ చేస్తూ అదేవిధంగా రోడ్ల మీద కూడా నిరాశ్రయులకి మేము ఆ టైంలో ఫుడ్ కూడా అందించాము. సో ఈ యాక్టివిటీస్ చేస్తున్నా, ఎంత సర్వీస్ చేస్తున్నా సరే మాకు టైంకి బడ్జెట్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం.
రెండు సంవత్సరాల నుంచి సాలరీ లేదు మాకు. చాలా ఇబ్బందులు పడుతున్నామండి మేము.
రెండు వేల ఇరవై తాలూకు కరోనా కాలంలో మేము చాలా అధికమైన సేవలు చేశాము. రోజు రెండు వందల మంది నుంచి రెండు వందల యాభై మంది దాకా ఇక్కడి నుంచి వలస కార్మికులు వేరే ఊర్లు పంపించడం జరిగింది. కానీ ఆ సంవత్సరం తాలూకు బడ్జెట్ మాకు రాలేదు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి బడ్జెట్ ఇచ్చారు, కానీ రెండు వేల ఇరవై రెండు బడ్జెట్ మళ్ళీ ఇంతవరకు రాలేదు సార్.
రెండు సంవత్సరాలు బట్టి ఉంటున్నానండి. పని చేసుకుని వచ్చి నైట్ ఇక్కడే ఉండి ఇక్కడ పడుకొని ఉదయం పొద్దున్న లేచి పనిలోకి వెళ్తున్నానండి.
మాకు పల్లెటూళ్ళలో పని దొరక ఇక్కడికి వచ్చి జీవనోపాధి కోసం పనులు చేసుకొని పని అయిపోయిన వెంటనే ఈ షెల్టర్కి వచ్చి నిశ్చింతగా ఉండగలుగుతున్నాం ఇన్ని రోజులు. కానీ కొద్ది కాలం నుంచి ఇక్కడ ఉన్న సిబ్బందికి కానీ కొంతమంది రావాల్సిన నిధులు సక్రమంగా రాకపోవటం వల్ల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ వసతి గృహానికి రావాల్సిన నిధులు సక్రమంగా మంజూరు చేస్తే మాలాంటి వాళ్ళు ఎంతోమంది రోడ్డు మీద పడకుండా ప్రశాంతంగా ఉండగలుగుతామని కోరుకుంటున్నాం.
నిధుల సమస్యతో వసతి గృహంలో ఆశ్రయం పొందుతున్న వందల మందికి ఇబ్బందులు తప్పడం లేదు. దాతల విరాళాలతో నిర్వాహకులు ఒక పూట భోజనం మాత్రమే ఏర్పాటు చేస్తున్నారు. మిగిలిన రెండు పూటలు కష్టపడిన సొమ్ముతోనే నిరాశ్రయులు పొట్టనింపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.